Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం ఈరోజు అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగింది. కేంద్ర ఆర్థిక సర్వేను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ఈరోజు ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 26వ తేదీ వరకు జరుగుతాయని శాసనసభ సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. రాజమహేంద్రవరంలోని ధవళేశ్వరం బ్యారేజ్కు మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేశామని కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం 112వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం అసెంబ్లీ కమిటీ హాల్లో ఈరోజు జరిగింది. ఈ సమావేశంలో ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించినా ఉపేక్షించేది లేదన్నారు. గవర్నర్ ప్రసంగాన్ని తొలి రోజే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అడ్డుకోవడం సమంజసం కాదన్నారు. ఉచిత ఇసుక విధానాన్ని పారదర్శకంగా అమలు చేద్దామని, ముందుగా రోడ్లకు పడిన గుంతలు పూడ్చే కార్యక్రమం చేపడదామని తెలిపారు. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నెల రోజుల్లోనే ప్రభుత్వంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం సరికాదన్నారు. రాష్ట్ర అభివృద్ది కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా జనసేన పార్టీ 100కి 100% సహకరిస్తుందని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్దంగా ఉందని భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు సత్యకుమార్ యాదవ్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థకు దిశానిర్దేశం చేసేదిగా ఉండే ఆర్థిక సర్వే 2023-24ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ఈరోజు ప్రవేశపెట్టారు. కేంద్ర ముఖ్య ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ ఆధ్వర్యంలో ఈ నివేదికను రూపొందించారు. బడ్జెట్లో సులభతర వాణిజ్యంపై చాలా నిర్ణయాలు తీసుకున్నామని చెప్పారు. పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా కేంద్ర బడ్జెట్ 2024-25ను నిర్మలా సీతారామన్ రేపు ప్రవేశపెట్టనున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సర్వేలో 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను దేశ వాస్తవ జీడీపీ 6.5 నుంచి 7% వృద్ధి చెందుతుందని అంచనా వేశామన్నారు. ఈ బడ్జెట్లో సులభతర వాణిజ్యంపై దాదాపు 11 దశల్లో చర్చలు జరిగాయని ఆర్థిక మంత్రి తెలియజేస్తూ,
Specifically on ease of doing business, a lot of steps have been taken, as a result of which companies today are able to carry on their functions without the worry of compliance. Most important part of this is zero fee for incorporation has been brought in. Small capitals with which they start their business, there is no fee charged. These are as a matter of ease of doing business, other than simultaneously acting on reducing the pendency in the courts.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 26 వరకు జరుగుతాయని శాసనసభ సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. అసెంబ్లీలో ఈ రోజు నిర్వహించిన బీఏసీ సమావేశం అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ సమావేశంలో 2 బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనుందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఆరోగ్య వర్సిటీ పేరు మార్పు బిల్లులు వీటిలో భాగంగా ఉన్నాయని తెలిపారు. వీటితో పాటు ప్రభుత్వం కొన్ని శ్వేతపత్రాలు ప్రవేశపెడుతుందని వెల్లడించారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోపు నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులకు శిక్షణ ఇస్తామని తెలిపారు. శాసనసభ్యుల నివాస భవనాల నిర్మాణాలు 80% పూర్తయ్యాయని, 9 నెలల్లో అవి అందుబాటులోకి వస్తాయని అయ్యన్న పాత్రుడు వివరించారు. అసెంబ్లీ ఉమ్మడి సమావేశాలకు హాజరైన నూతన శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులకు గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తూ ఆంధ్రప్రదేశ్ సమ్మిళిత అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో ప్రజలు చురుగ్గా పాల్గొని మార్పు కావాలని కోరుకున్నారని, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే బాధ్యత శాసనసభ్యులపై ఉందని గవర్నర్ పేర్కొన్నారు. గవర్నర్ ప్రసంగం అనంతరం సభాపతి శాసనసభను రేపటికి వాయిదా వేశారు. ఆ తరువాత అయ్యన్నపాత్రుడు అధ్యక్షతన శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన పార్టీ తరపున పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, బీజేపీ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు తదితరులు పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా ధవళేశ్వరం బ్యారేజ్కు మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేశామని కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. ఈ రోజు జిల్లాలోని పుష్కర్ ఘాట్, చందాసత్రం పునరావాస ప్రాంతాలను అధికారులతో కలిసి కలెక్టర్ పర్యటించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బ్రిడ్జిలంకలో నివసిస్తున్న 175 కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా చర్యలు చేపట్టామని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. అలాగే ఈ కేంద్రాలకు వచ్చిన వారికి వసతి ఏర్పాట్లతో పాటు అల్పాహారం, భోజన సౌకర్యం, వైద్య సహాయం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, ఇంటెలిజెన్స్ చీఫ్ మహేష్ చంద్ర లడ్డా, ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు హాజరయ్యారు. అగ్ని ప్రమాదంలో అసైన్డ్ భూముల దస్త్రాలు దగ్ధమైనట్లు అధికారులు ప్రాథమిక సమాచారం అందజేశారు. నిన్న రాత్రి 11:24 ఈ ప్రమాదం జరిగిందని ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 112వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 26వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
కార్గిల్ విజయ్ దివాస్ 25వ వార్షికోత్సవంలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 26వ తేదీన లడఖ్కు వెళ్లనున్నారు. కార్గిల్ జిల్లాలోని ద్రాస్లో ఈ నెల 24 నుండి 26 వరకు ఈ వేడుకలు జరగనున్నాయి. ద్రాస్లోని కార్గిల్ యుద్ద స్మారకాన్ని ప్రధానమంత్రి సందర్శించనున్నారు. అనంతరం wall of fame, Kargil war మ్యూజియాన్ని సందర్శిస్తారు. ప్రధానమంత్రి పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను Ladakh lieutenant governor doctor BD Mishra పర్యవేక్షిస్తున్నారు. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను ఇప్పటికే జారీ చేయడం జరిగిందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాలైన ముమ్మిడివరం మండలంలోని గురజాపులంక, అయినవిల్లి మండలంలోని ముక్తేశ్వరం, పి గన్నవరం మండలంలోని గంటి పెదపూడిలలోని వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో గోదావరి వరద ముంపు బారిన పడే మండలాల్లోని గ్రామాల్లో పర్యటిస్తామని పేర్కొంటూ,
కొంచెం లో లెవెల్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఉన్నాయో అందులో ఉండే వాళ్ళందరినీ కూడా మూవ్ చేసి నియర్ బై ఫ్లడ్ షెల్టర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఐడెంటిఫై చేశాము, అక్కడికి మూవ్ చేయడం జరుగుతుంది. సైమల్టేనియస్గా all precautionary aspects regarding drinking water కావచ్చు, అండ్ అలాగే ఎక్కడైతే pregnant ladies, old bedridden patients ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మూవ్ చేయడం జరిగింది. అండ్ ఈచ్ మండలానికి we have deputed special officers. So వాళ్ళందరూ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇవన్నీ ఫాలో అప్ చేసుకుంటున్నాము.
తూర్పు మధ్యప్రదేశ్ దానిని ఆనుకుని ఉన్న అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రాబోయే 2 రోజుల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. పల్నాడు జిల్లా పులిచింతల ప్రాజెక్టు ముంపు గ్రామాల్లో 46 ఆలయాలు పునర్నిర్మాణం చేయాల్సి ఉందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ రోజు శాసనసభలో మంత్రి మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు నిర్మాణ నిమిత్తం 36 కోట్ల రూపాయల నిధులు సిద్దంగా ఉన్నాయని తెలిపారు. ఆలయ నిర్మాణాలు జరిగితే నిధులు విడుదలవుతాయని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు. నకిలీ ధృవపత్రాలతో సెల్ ఫోన్ సిమ్ కార్డులను పొంది సైబర్ నేరాలకు పాల్పడే ఉదంతాలు అనేకం వెలుగు చూస్తున్న నేపథ్యంలో టెలికాం శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. భారత ప్రభుత్వ కమ్యూనికేషన్ల మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు పాయింట్ ఆఫ్ సేల్స్ ప్రతినిధులను అప్రమత్తం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా విశాఖలోని అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ఈ రోజు జరిగిన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ టెలికాం శాఖ అదనపు director general JV Rajareddy, director GV Manoj కుమార్ల బృందం పాయింట్ ఆఫ్ సేల్ ప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తోటపల్లి నిర్వాసితులకు కేటాయించిన భూముల్లో ఆక్రమణలను తక్షణమే తొలగించాలని పార్వతీపురం మన్యం జిల్లా రెవెన్యూ అధికారి జి కేశవనాయుడు అధికారులను ఆదేశించారు. ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి 69 అర్జీలు అందాయని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం ఈరోజు అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగింది. కేంద్ర ఆర్థిక సర్వేను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ఈరోజు ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 26వ తేదీ వరకు జరుగుతాయని చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.